జీఆర్ నైన్ టీవీకి స్వాగతం భారతీయ జనతా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి రెడ్డబోయిన గోపి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి రెడ్డబోయిన గోపి దూమాల శ్రీకాంత్ వట్నాల శేఖర్ పల్లికొండ నరసయ్య సోక్కి శ్రీనివాస్ ల్యాగల భాగయ్య పట్టెం మహేష్ పిల్లి రాజు వెలిసాల అభినయ్ మహేందర్ హేందర్ వెలిసాలజయ్ వడ్నాల రాము వడ్నాల మధు సిద్ధి దేవయ్య తదితరులు పాల్గొన్నారు అధికారంలో ఉంది కదా రాష్ట్రం పదేళ్ళు ప్రజలకు వివరించాల్సిన అవసరం అదే రకంగా ఏమన్న రాముని పేరు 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 అంటున్నావు కదా కేటీ రామారావు నీ పేరులో కూడా రాములు ఉన్నాడే జై శ్రీరామ్ అంటే కడుపు నిండదు అంటున్నావు కదా ఒకరోజు జై శ్రీరామ్ అనుకుంటా అన్నం తినకుండా ఉండు నీకు ఆకలే కాదు ఒకరోజు ప్రయత్నం చేయి ఏం తినకు రోజు ఆ రోజంతా జై శ్రీరామ్ అనుకుంటుండు కడుపు నిండిడు కాదు ఆకలే కాదు నీ ఈరోజు టీఆర్ఎస్ పార్టీలో ఎవరైతే ఉన్నారో కేటీ రామారావు వెంబడి తిరుగుతున్న హిందూ సోదరులు అందరికీ చెప్తున్నాను నేను ఈరోజు బహిరంగంగా ప్రచారంలో భాగంగా జై శ్రీరామ్ అంటే కడుపు నిండాది అని అంటుండే కదా మీ కేటీ రామారావు రాజకీయం ఏం లేకుంటే రేపటి రోజున ఎక్కడ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రచారం చేసినా గానీ ఒక్కసారి అల్లాహ్ అక్బర్ అంటే కడుపు నిండేదనండి ధైర్యం ఉంటే ఒక్కసారి జీసస్ అంటే కడుపు నిండేదని ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి కేటీ రామారావు హిందువులందరూ టిఆర్ఎస్ పార్టీ హిందూ బంధువులందరూ ఓటు బ్యాంకు రాజకీయాల కోసం హిందువులను చులకన చేసి మాట్లాడి జై శ్రీరామ్ అంటే కడుపు నిండాదంట మరి ముచ్చట చెప్పు రేపు పొద్దున ఉబ్బర్ అంటే కడుపు నిండదాను జీసస్ అంటే కడుపు ఉండదాను రేపు పొద్దున్న నుండి అనలేదు నువ్వు నిఖార్స్ అయిన హిందువు అయితే మా నాయన కట్టిండని చెప్పుకుంటాను కదా నువ్వు నిఖార్సైన హిందువు అయితే ఈ రెండు మాటలు రేపు పొద్దుటి ప్రచారంలా నువ్వు ఎక్కడ పాల్గొనో అని సార్ ఛాలెంజ్ చేస్తున్నాం భారతీయ జనతా పార్టీకి నువ్వు ఓటు బ్యాంక్ రాజకీయం అది కానట్టయితే రేపు అనాల్సిందే లేదు అల్లా ఒబ్బారంటే కడుపు ఉండదు జీసస్ అంటే కడుపు ఉండదు ఈ రెండు విషయాలు ప్రజలకు తెలియజెప్పాల్సిన అవసరం ఏదైతే ఉన్నది మరి దీన్ని కట్టుబడి ఉంటావా అని పెట్రోల్ ధర పెరిగింది ఆయిల్ ధర పెరిగింది మోడీ ధర పెంచి అంటున్నావు మరి ఎందుకయ స్థాయి ఈ స్టాచ్యూ ఎందుకు పెట్టినావు పెట్రోల్ మీద అన్ని రాష్ట్రాలలో పది రూపాయలు తక్కువ ఉంటే నువ్వు అధికారంలో పదేళ్ళు తెలంగాణ రాష్ట్రంలో పది రూపాయలు ఎక్కువ ఉంది కదా మరి దేనికోసం అని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు నువ్వు నాస్తికులు నువ్వు పెట్టిన వ్యక్తి ఎవరైతే పార్లమెంట్ సభ్యుని పోటీ చేస్తారో వినోద్రావు ఉన్నాడో ఆయన ఒక నాస్తికుడు మీరందరికీ కలిసి ఈ హిందూ సమాజాన్ని ఏం చేద్దామనుకుంటున్నారో సమాధానం చెప్పాల్సిన అవసరం నిన్న కాక మొన్న సిరిసిల్లాలో దేవాదాయ భూములను కబ్జా చేసి నీ ఎప్పటి ప్రచారంలో జరుగుతున్న రాష్ట్ర స్థాయి నాయకులు ఉన్నారు మరి అది నిర్ధారణ అయి వాళ్ళు పెట్టిన లేఅవుట్ క్యాన్సిల్ అయింది దేవాదాయ మూడు గుంటల మూడున్నర గుంట భూమిని ఖర్చు చేసిడు అని చెప్పి మున్సిపల్ రిపోర్ట్ ఇచ్చిరు అయినా కానీ సిగ్గు లేకుండా వాళ్ళని ఇవ్వడి తిరుపుకుంటాను ప్రచారం చేస్తాను అదే మీడేడా కానీ వల్లే మార్కెట్లకు అడిగిందట దాని సమాధానం చెప్పు మార్కెట్లకు ఎట్టమైన వాళ్ళని మార్కెట్ ఖాళీ చేసి వాళ్ళ ఉపాధిని నేను లేకుండా చేస్తాను నిర్ధారణ చేసి వాళ్ళని పది శాతం పంపి ఆ మార్కెట్ ఖాళీ చేయించడానికి ప్రయత్నం చేసినావు నువ్వు ఓట్లు అడిగే హక్కు నీకున్నదా ఆ మార్కెట్లకు పోయి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పలుసార్లు ఉద్యమం చేస్తే నాలుగు కేసులు పెట్టిన తర్వాత అక్కడికి మార్కెట్ ఎత్తేసే పరిస్థితిని ఆపింది మరి ఇవన్నీ ప్రజలకు తెలియదు అనుకుంటున్నావా ఈ రోజు ఎన్నడ ఉన్నాడో లేడో కానీ ఎలక్షన్లో భాగంగా ప్రభుత్వం లేదు కనుక అధికార దాసం లేదు కనుక అధికారం లేదు కనుక చిన్న పండుకొని ప్రచారం చేస్తున్నావు ఇలా ఇలా నువ్వు కానీ నీ వినోద్ కుమార్ కానీ ఏం చేసింది అన్నది ప్రజలందరికీ తెలుసు భారతీయ జనతా పార్టీ ఒకటే డిమాండ్ చేస్తున్నాం ఇంకొకసారి మోదీ గారిని కానీ కేంద్ర ప్రభుత్వాన్ని కానీ అపనిందలు వేసే పరిస్థితుల్లో నీని నువ్వు చూసుకోవాలి నేనేం చేసిన నువ్వు కనిపెట్టుకోవాలి నీ పక్కకున్న దాన్ని ప్రజలు గమనిస్తున్నారు బండి సంజయ్ ఏం చేసిండో చెప్పాలన్న వంద సార్లు చెప్పినాం ఒక బుక్లెట్ ఓపెన్ చేసినాం ప్రెస్ క్లబ్ సాక్షిగా దాన్ని ఓపెన్ చేసి చూపెట్టినాం చదువుకోను ఈ రోజు కేంద్ర ప్రభుత్వం యొక్క అనుసంధానంగా ప్రభుత్వం లేకపోతే నువ్వు పదేళ్లలో ఏ అభివృద్ధి చెందని సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది కేంద్ర ప్రభుత్వం సహకరించకపోతే నీ ప్రభుత్వం ఎట్లా నడుస్తుందో నువ్వు ఆలోచించాల్సి చెప్పాల్సిన అవసరం ఉన్నది కనుక ప్రజలంతా గమనిస్తున్నారు నీ సినిమా బంద్ అయింది కేటీ రామారావు గారు మీరు ఇక విడిచిపెట్టాల్సిందే భారతీయ జనతా పార్టీని మా యొక్క అభ్యర్థిని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని మీరు ఏమన్నా మేము ఒప్పుకునే పరిస్థితి అని చెప్పి భారతీయ జనతా పార్టీ నుండి హెచ్చరిస్తున్నాం భారష మాతాకి జైరా